హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి Varahi Ammavaru pooja అయితే నాది లాస్ట్ రోజు కదా. ఇంకా గుమ్మం ఎదురంగా అయితే రొటీన్ అండి. ఒక ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈసారి కమలం అయితే వేసుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలవ పువ్వు అయితే వేసుకున్నానండి. అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టేసి ఇలాగైతే ముగ్గును అలంకరించుకున్నాను. ఈరోజు వచ్చి అల్లం గారెలు అయితే చేస్తున్నాను. ఒక అల్లం ముక్క తీసుకుని తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా గారెలు అయితే వేస్తానండి. అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు కూడా పెట్టచ్చు కదా. సో నేనైతే లాస్ట్ రోజు అయితే అల్లం గారెలు చేసుకున్నాను. ఇంకా గారెలు అయితే నేను ఇలా చేసుకుంటున్నాను. నైవేద్యం ఏదో ఒకటి పెట్టాలి కదా అనేసి ఇంకా 3 నైవేద్యాలు అయితే పెట్టుకుంటున్నాను లాస్ట్ వారం. ఇంకా గారెలు అయితే నైవేద్యంగా రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. తులసిమాల వేసుకున్నాను, అలాగే ఎరుపు మందారం పూలతో పూజ చేసుకున్నాను. ఇలాగ అన్ని ఫోటోలకి పువ్వులు అయితే ఇంకా పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి లాస్ట్ రోజు కదా, సో వడపప్పు పానకం ఇలాగైతే పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర అయితే కుంకుమ పూజ కూడా ఇలా చేసుకుంటున్నానండి. ఇంకా 9 వారాలు కదా, అందుకనేసి ఇంకా 3 రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాను. అలాగే దద్దోజనం చేసుకున్నాను. అమ్మవారికి ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించుకుంటాం కదా, ఈరోజు లాస్ట్ రోజు కదా అనేసి 3 రకాలైతే చేస్తున్నాను. అమ్మవారికి ఇలా పెరుగన్నము ఏవైనా పెట్టుకోవచ్చు. పెరుగు పోపు పెట్టేసి దద్దోజనం, ఇంకా వడపప్పు కూడా పెట్టాను, పానకం ఒక 5 అయ్యాయి.
పెరుగ్గారెలు, దద్దోజనం, పానకం, వడపప్పు, పొంగల్ ఒకటి చేసుకున్నాను. ఇంకా పొంగల్ కూడా పెట్టేద్దామనేసి ఇంకా కొంచెం పొంగల్ అయితే చేశాను. అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుందాం లాస్ట్ రోజు కదా అనేసి మిరియాల పొంగల్ అయితే చేసుకున్నానండి. సో అమ్మవారికి అయితే నైవేద్యాలు అయితే రెడీ అయిపోయి ఇంకా చక్కగా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలాగ అన్ని ఫోటోలకి పువ్వులు పెడితే మందారాలేనండి. పువ్వులు అంటే మందారమైన, చామంతులైనా, ఇలా గులాబీలైనా ఫోటోలకి అలంకరించుకుంటే చాలా బాగుంటుంది కదా మన పూజా రూమ్ అనేది. అమ్మవారు చాలా కలగా ఉంటారు. ఆ ఫోటో పక్కన ఇంకా మందారం పెడితే ఇంకా ఇంకా అందం వస్తారు. ఇంకా అన్ని ఫోటోలకైతే ఇంకా మందార పూలతో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర అయితే ఇలాగ లాస్ట్ రోజు కదా అందుకని ఇంకా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇంకా కనకాంబరాల మాల అయితే వేసుకున్నాను. లాస్ట్ రోజు కదా, మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా అన్ని దేవుళ్ళ దగ్గర అందరి దగ్గర ఒక్కొక్క పువ్వు అయితే వేసుకొని నమస్కరించుకున్నాను. మనకి పూజకు పువ్వులు ఎన్ని ఉంటే అంత బాగుంటుంది కదా. ఇంకా దీపం దగ్గర అయితే వేసుకున్నాను. అలాగే కామాక్షి అమ్మవారి దీపం దగ్గర కూడా 2 పువ్వులతో అలంకరించుకున్నాను దీపాన్ని కూడా. ఇంకా దీపం దగ్గర అయితే అక్షంతాలు అయితే వేసుకుంటున్నాను. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఇంకా దీపానికైతే పూజ అయితే చేసుకున్నాను.
తర్వాత ఆచరణ చేస్తున్నాను. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ కొంచెం వాటర్ అయితే తీసుకున్నాను. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అజజక్షాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, తండ్రి శ్రీకృష్ణ పరమాత్మే నమః. ఇంకా నా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నైవేద్యాల మీద కూడా కొంచెం నీళ్ళు జల్లేసి సమర్పించుకున్నాను అమ్మవారికి నైవేద్యాలు అయితే. ఇంకా అమ్మవారికి అయితే లాస్ట్ రోజు కదా, నేనైతే చీర ఏం పెట్టట్లేదు. బ్లౌజ్ పీస్ను గాజులే పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర తాంబూలంతో. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను లాస్ట్ వరకు ఎలా చేసుకున్నాను అనేసి ఉంటుంది. ఇంకా అమ్మవారి దగ్గర అయితే పసుపు కుంకాలతో పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా కొంత పూజ అయిపోయింది కదా, సో కొబ్బరికాయ అయితే కొట్టేసి అమ్మవారికి అయితే సమర్పించుకున్నాను. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. లాస్ట్ రోజు కదా, అమ్మవారికి అయితే రెడ్ రెడ్ పూలు అంటే చాలా ఇష్టం కదా. ఒక గులాబీ ఉంటే అమ్మవారికి అయితే పెట్టుకున్నాను. అలాగే చామంతులు ఉంటే అమ్మవారి దగ్గర అయితే ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మనకి ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి కదా అన్ని నవరాత్రులు వస్తూ ఉంటాయి. సో గుప్త నవరాత్రులు అయితే ఇప్పుడు అయిపోయింది, చేసుకున్నాను. లాస్ట్ రోజు కదా, అందుకని ఇంకా అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా నమస్కరించుకొని, మనం ఎప్పుడూ ఆరోగ్యం ఉంటే కదా పూజలు చేయగలము. అమ్మవారికి అయితే అలాగే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ధూపాన్ని అయితే ఫుల్గా వేసానండి. ఇంకా ధూపం వేసుకున్నాను అమ్మవారికి. అమ్మవారికి మెయిన్ ధూపమే ఉండాలి కదా. ఇట్లా ధూపం వేసాక ఇంకా ఇల్లంతా ధూపాన్ని అయితే వేసుకున్నాను.
మనం ఎప్పుడు బెడ్రూమ్లో కూడా ధూపాన్ని అయితే వేసుకోవాలండి. అలాగే వంటగదిలో కూడా వేసుకోవాలి. బయట గుమ్మం దగ్గర మొత్తం ధూపాన్ని అయితే ఇంటంతా వేసుకోవాలండి. ఇంకా ధూపం వేసాక ఇంకా పూజ అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను. ఎక్కువ అమ్మవార్లకి ఎవరికైనా సోమవారికైనా ధూపాన్ని వేసుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు కనీసం ఒక ధూప్ తిక్స్ అయినా వెలిగించుకోవాలి. ఇంకా కొన్ని పువ్వులు ఉంటే పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే అమ్మవారి దగ్గర అయితే ఒక పువ్వు తీసుకొని జడలో పెట్టుకున్నాను. అమ్మవారికి శంకు పువ్వులు కూడా ఇష్టం కదా, అందుకనేసి ఇంకా శంకు పువ్వులతో అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఆరతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా సోమవారం కూడా ఆరతి ఇచ్చేస్తాను. నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నా పూజ కానీ ఎవరికైనా నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే పూజ నేను ఎలా చేసుకున్నాను ఒక కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఒక కామెంట్ అనేది ఇవ్వండి. అలాగే నేను ఈ పూజలో ఒక సాంగ్ కూడా పాడుకుంటాను అమ్మవారి మీద. పాట కూడా ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా. ఇంకా పూజ అయిపోయాక ఇంకా కొంచెం మారేడు దళం ఉంటే అమ్మవారి దగ్గర వేసుకున్నాను.
వారాహి దేవి నీకు వందనమమ్మా, హారతులు గై కొని దీవించుమమ్మ, మంగళహారతులు గై కొని దీవించుమమ్మ. శ్రీకరి శుభకరి శ్రీలలిత పరమేశ్వరి, శ్రీకరి శుభకరి శ్రీలలిత పరమేశ్వరి, శీఘ్రమే శుభములను వసగుము తల్లి, శీఘ్రమే శుభములను వసగుము తల్లి. మా శిరసను వంచి దండములు పెట్టెదమమ్మ. వారాహి దేవి నీకు వందనమమ్మా, మహారతులు గై కొని దీవించుమమ్మ, మంగళహారతులు గై కొని దీవించుమమ్మ. ఆషాఢ పాడ్యమందు నిన్ను పిలిచి అందాల అమ్మగా తీర్చెదమమ్మ, అందాల అమ్మగా తీర్చెదమమ్మ. నీకు నవరాత్రి పూజలే చేసెదమమ్మ, నీకు నవరాత్రి పూజలే చేసెదమమ్మ. వారాహి దేవి నీకు వందనమమ్మ, హారతులు గై కొని దీవించుమమ్మ, మంగళహారతులే గై కొని దీవించుమమ్మ. బంగారు వర్ణములో మెరిసేటి మా తల్లి, బంగారు వర్ణంలో మెరిసేటి మా తల్లి, పూజనల బాధలను తీర్చవమ్మ, భక్తితో భజనలను చేసెదమమ్మ. వారాహి దేవి నీకు వందనమమ్మ, హారతులు గై కొని దీవించుమమ్మ, మంగళహారతులు గై కొని దీవించుమమ్మ. కాశీపుర రక్షణి దుష్ట సంహారణి, కాశీపుర రక్షణి దుష్ట సంహారణి, మాలో నా కల్మషని కూల్చవమ్మ. వారాహి దేవి నీకు వందనమమ్మా.